బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 66వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకుందాం. దేవుని యందు భయభక్తులు గలవారలారా, మీరందరూ వచ్చి ఆలకించుడి, ఆయన నా కొరకు చేసిన కార్యములను వినిపించెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరిన మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, పాపం నుండి మనం విడుదల పొందిన తర్వాత, మారు మనస్సు పొందిన తర్వాత, పాపములన్నీ దేవుని దగ్గర ఒప్పుకున్న తర్వాత, విడిచిపెట్టిన తర్వాత, బాప్తిసం తీసుకున్న తర్వాత, దేవుని యొక్క రక్తాన్ని శరీరాన్ని పుచ్చుకున్న తర్వాత మనము సాక్ష్యము కలిగి ఉండాలంట. ఈ సాక్ష్యము అనగా దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాల్లో మనకు ఉండవలసినటువంటి లక్షణం ఏంటి అనంటే, మనల్ని గురించి ఒక మంచి సాక్ష్యము మనకు ఉండాలంట. మన జీవితమును గురించినటువంటి సాక్ష్యం, మన నోటి మాటను గుర్చినటువంటి సాక్ష్యం, మన క్రియలను గుర్చినటువంటి సాక్ష్యం, మన ప్రార్థనను గూర్చినటువంటి సాక్ష్యం, మన అర్పణను గూర్చినటువంటి సాక్ష్యం, వీటన్నిటి విషయాల్లో ప్రభు బిడ్డలమైన మనకు సాక్ష్యం ఉండాలంట. అందుకని ఈయన నేను చెప్తాను రండి, దయతో నేను చెప్పేటువంటి మాటలన్నీ మీరు వినండి అని అంటూ ఉన్నాడు. ఈ భక్తుని యొక్క జీవితంలో జరిగినటువంటి సాక్ష్యము కాక వ్యక్తిగత జీవితమును గురించి కూడా ఆయన తేటగా తెలియజేస్తున్నాడు. చూడండి, అందుకే కీర్తనల గ్రంథం 71వ అధ్యాయం 15వ వచనం మనం చదువుకుంటే, నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి ఎన్న శక్యము కావు. నీ నీతిని, దేవుని యొక్క నీతిని, నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును. ఒకవేళ నువ్వు చేసిన మేలులన్నీ దీవెనలన్నీ నేను చెప్పాలంటే ఏం కావాలంటున్నాడు ఆయన?
చెప్పడానికి వీలుగాలన్ని కార్యాలు నా జీవితంలో దేవుడు చేశాడని చెప్తూ ఉన్నాడు. అందుకే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలకు భక్తుల జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో ఎన్నో ఘనకార్యాలు చేసి చూపించాడు ప్రియులారా. అవి చెప్పడానికి వీలు కాకుండా ప్రార్థనకు జవాబిచ్చి దేవుడు వారిని దీవించాడంట. కష్టంలో తోడయుండి దీవించాడంట. రోగములో స్వస్థపరిచి దీవించాడంట. శత్రువుల నుండి విడిపించాడంట. పాపపు ఉచ్చు నుండి తప్పించాడంట. త్రాగుడు బానిసత్వం నుండి తప్పించాడంట. దొంగతనము నుండి, మోసపూరితమైన తత్వము నుండి దేవుడు తప్పించాడంట. ఇవన్నీ కూడా చెప్తాను రండి అని అంటూ ఉన్నాడు. దీనికి పరిశుద్ధ గ్రంథంలో మరొక చక్కని మాట వ్రాయబడింది ప్రియులారా. ఆ మాట కూడా చదువుకుందాం. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 13, 14 వచనాలు చదువుకుందాం. నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును. సర్వ సంపదలు దొరికినట్టు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. ప్రభు సన్నిధిలో చేరిన మనకు దేవుని సన్నిధిలో ప్రార్థనకు వచ్చాం, ప్రార్థనలో ఉంటాం. ఇష్టమైతే వాక్యం మనస్ఫూర్తిగా వింటాం, ఇష్టం లేకపోతే మన మనసును తీసుకొని పోయి ఇంటి దగ్గర పెట్టుకోవచ్చు. అమ్మ దగ్గర, నాన్న దగ్గర, భర్త దగ్గర, భార్య దగ్గర, పిల్లల దగ్గర, పొలం దగ్గర, లేక ఉద్యోగం దగ్గర, లేక కాలేజీలోనో, స్కూల్లోనో, ఆఫీస్లోనో, బిజినెస్ దగ్గర ఎక్కడ మన మనసును తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం కూర్చుంటాం అంతే. కూర్చున్నట్టుగా కనబడుతున్నాం కానీ మన మనసు ఎక్కడో వెళ్ళిపోయి ఉంటుంది. ఇలాంటి వారికి దేవుని యొక్క వాక్యం అర్థం కాదు ప్రియులారా. అయితే ఈయన అంటున్నాడు, సర్వ సంపదలు దొరికినట్టు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. దేవుని యొక్క వాక్యం ఎత్తబడతా ఉంటే ఎట్లా ఫీల్ అవుతున్నా అంటే ఈయన ఏం దొరుకుతున్నాయంటే ఈయనకు సర్వ సంపదలు అంటే ఏంటి? పొలం పండించేవారు పంట నూరంతలు పంట రావాలని పోరాడుతూ ఉంటాడు. బిజినెస్ చేసేవాడు కూడా నూరంతలుగా నాకు లాభం రావాలి నా బిజినెస్లో అనుకుంటాడు. అలాగ జాబ్ చేసేవారు ప్రమోషన్ వచ్చి నాకు అమౌంట్ పెరుగుతుందేమో అనుకునేవారు. ఎవరి కష్టం మీద వారు ఆధారపడి బ్రతుకుతూ ఉంటారు. దానంతట్లో కూడా నాకు సంపద సర్వం దొరకాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ సర్వ సంపదల్లో వెండి ఉంటుంది, బంగారు ఉంటుంది, అమౌంట్ ఉంది, ధాన్యం ఉంది, పేరు ప్రఖ్యాతులు, అధికారాలు అన్నీ ఉన్నాయి ప్రియులారా, అన్నీ దీంట్లోనే ఉన్నాయి. అయితే ఈ భక్తుడు అనుకుంటూ ఉన్నా అంట, సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. లోకంలో ఎక్కడికో వెళ్తే ఏమో దొరుకుతాయని అనుకుంటున్నాను, కానీ అవి కాదయ్యా, నీ సన్నిధికి వస్తే నీ సన్నిధిలో సర్వ సంపదలన్నీ కూడా నాకు దొరుకుతున్నాయని నేను సంతోషంగా ఫీల్ అయ్యి నా మనస్సును ఇంటి దగ్గరికి కానీ, పొలం దగ్గరికి కానీ, బిజినెస్ దగ్గరికి కానీ, నా ఆఫీసుకి కానీ, నా కాలేజీకి కానీ, లేక నేను చేసేటువంటి ఏ పనైనా సరే అక్కడికి నా మనస్సు వెళ్లకుండా సర్వ సంపదలన్నీ ఇక్కడే ఉన్నాయని ఇక్కడే నా మనసు పెట్టుకొని జాగ్రత్తగా వింటూ ఉన్నాను అని అంటూ ఉన్నా. మన మనసు కనపడుతుంది. మన మనసు కనపడినా మనం కొన్నిసార్లు ఒప్పుకోము కదా. మన మనసు ఒరే నువ్వు తప్పు చేసావు, ఒరే నువ్వు తప్పు చేసావు అన్నా కూడా మనము ఒప్పుకోము. కానీ మన క్రియలు, మన మాట, మన తీరు, మన వైఖరి, మన పద్ధతి ఎక్కడ మొట్టమొదట కనబడుతుందంటే మన ఇంట్లో మన సాక్ష్యం క్లియర్గా కనబడుతుంది. మన సాక్ష్యం ఎక్కడ కనబడుతుంది? మన ఇంట్లో, మన తల్లి దగ్గర, మన తండ్రి దగ్గర, భార్య దగ్గర, భర్త దగ్గర, కుమారుని దగ్గర, కుమార్తె దగ్గర, అత్తమామల దగ్గర మన సాక్ష్యం క్లియర్గా కనబడుతుంది. మన ప్రవర్తన ఏంటో అక్కడ మన సాక్ష్యం కనబడుతుంది. అక్కడ నీ సాక్ష్యాన్ని ఏం చేయాలంట? జాగ్రత్తగా కాపాడుకోవాలి. నీ ఇంట్లో ముందు నీ సాక్ష్యం చిటికేస్తే రెడీగా ఉన్నట్టుగా ఉండాలి. దేవుడు పిలిస్తే రెడీగా ఉన్నట్టుగా ఉండాలి నీ సాక్ష్యం. ఆ సాక్ష్యము నీ మాటను బట్టి, నీ తీరును బట్టి, నీ వైఖరిని బట్టి, నీ పద్ధతిని బట్టి, నీ కుటుంబంలో వస్తున్నటువంటి సమస్యలన్నింటినీ ఎలాగో నువ్వు దేవుని బిడ్డగా సర్దుమనుపుతున్నావో, ఎలాగో సమస్యలను సర్దుమనిపి సమాధానంగా ఉండేటట్టు చూస్తున్నావో, నీ భార్యతో ఎట్లో, నీ భర్తతో ఎట్లో, నీ పిల్లలతో ఎట్లో, నీ ప్రవర్తన అంతా కూడా నీ ఇంట్లో క్లియర్గా కనబడుతూ ఉంటుంది. అక్కడ నీ సాక్ష్యం జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా ఎవరామే అంటే వారు నిజంగా ప్రభు బిడ్డలే, వారు నిజంగా దేవుని బిడ్డలే, వారు సపరేటు, వారు అందరిలో కలిసేవారు కాదు, వారు అందరి లాంటి వారు కాదు, వారు దేవుని బిడ్డలు, దేవుని పేరు పెట్టబడినటువంటి వారు. వారి మాట వేరు, వారి తీరు వేరు, వారి ప్రవర్తన వేరు అని సాక్ష్యము మనం కలిగి ఉండాలి. దేవుని నమ్మని వారు గొడవ పడుతూ ఉంటారు, దుర్భాషలాడుతూ ఉంటారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఇంకా ఏమైనా చేస్తారు. ప్రభు నమ్మినటువంటి బిడ్డలు ఏం చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు? మీరు ఇతరులకు మాదిరిగా ఉండునట్లుగా.
పరపక్షమందుండవాడు సిగ్గుపడినట్లుగా నీవు మాదిరి కలిగి ఉండాలని దేవుడు ఆజ్ఞాపించాడు. పరపక్షమందుండేవారు ఎవరు? దేవుణ్ణి ఎరుగని వారు, నీ మీద నింద మోపేటువంటి వారు. వారందరూ సిగ్గుపడేటట్టుగా నువ్వేం కలిగి ఉండాలి? అక్కడ సాక్ష్యము కలిగి ఉండాలి. నీ పేరు ఎత్తగానే మంచి సాక్ష్యం బయలుదేరి రావాలి నిన్ను గురించి. సంఘములో కూడా అలాంటి సాక్ష్యము నువ్వు కలిగి ఉండాలి. ఒకానొక వ్యక్తి ఒక ఆఫీస్కు వెళ్ళాడంట. ఆయన కొంత లోన్ అవసరమైందంట. ఆ లోన్ కోసమై ఆయన ఆఫీస్కి వెళ్ళి ఆయన ఆ లోను పుచ్చుకోవడానికి ఆయనకు అర్హత లేదంట. అయినా కూడా డిమాండ్ చేసి ఎంతో కొంత లంచం ఇచ్చి లోన్ తెప్పించుకోవాలని ప్లాన్ చేసుకుని ఆయన అక్కడికి వెళ్ళాడంట. వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ అన్నాడంట, చూడనాయనా, లోన్ ఇవ్వడానికి నేను రెడీ, కానీ ఈ లోనుకు నీకు అర్హత లేదని చెప్పాడంట. చెప్తే ఆయన అన్నాడంట, ఓ దానికంత మీరు ఎందుకు ఫీల్ అవుతారు సార్, ఎంత కావాలో చెప్పండి, ఎంత ఇవ్వమంటే అంత ఇస్తాను, నాకు లోన్ శాంక్షన్ చెయ్యి అన్నాడంట. అంటే లేదు లేదు, నేను అలాంటి తీసుకునే వ్యక్తిని కాదు, లంచాలు అలాంటివి నేను తీసుకోను, ఇంకా నువ్వు వేరే ప్రయత్నం ఏమైనా చేసుకుంటే చేసుకో, నేను మాత్రం అట్లా లంచం తీసుకోను, నీకు అర్హత లేకపోయినా లోన్ ఇచ్చే పనులు మాత్రం నేను చెయ్యను అన్నాడంట. ఈయన చాలా తిప్పలు పడి ఇంకా ఆయన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో వీళ్ళతో మాట్లాడించి కొంచెం ఎట్లయినా నేను ఇచ్చేటువంటి అమౌంట్ తీసుకొని నాకు లోన్ శాంక్షన్ చేసేటట్టు మీరు మాట్లాడండి సార్, కొంచెం ఆ సార్ నా మాట వినట్లేదని చాలామందిని తీసుకొని వచ్చాయంట. కానీ ఆయన ఏం మాట వినట్లేదంట. చివరికి ఒకానొక దినాన మరలా ఈయన వెళ్ళాడంట. సార్ ప్లీజ్ కొంచెం నన్ను అర్థం చేసుకోండి, చాలా ప్రాబ్లం ఉంది నాకు ఇంట్లో, మీరు నేను ఇచ్చేటువంటి అమౌంట్ తీసుకొని నాకు కొంచెం లోన్ శాంక్షన్ అయ్యేటట్టు చూడండి అని మరలా రిక్వెస్ట్ చేద్దామని కాళ్ళ మీద పడదాం, బ్రతిమలాడుకుందాం అనుకొని మరలా ఆఫీసర్ ఒక్కడుండగానే ఈయన వెళ్ళాడంట. అక్కడికి వెళ్ళి మరలా ప్రాధేయపడుతూ ఉన్నా అంట, అడుక్కుంటూ ఉన్నా అంట, ప్లీజ్ సార్ కొంచెం అర్థం చేసుకోండి, కంపల్సరీ. ఫస్ట్ ఏం చేశాడు? డిమాండ్ చేశాడు. డిమాండ్ పని చేయలేదు. తర్వాత ఏం చేశాడు? అమౌంట్ ఇస్తానన్నాడు, అది కూడా పని చేయలేదు. ఇప్పుడు ఆఫీసర్లతో వాళ్ళతో వీళ్ళతో రిక్వెస్ట్ చేయించాడు, అది కూడా పని చేయలేదు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? కాళ్ళ మీద పడుతూ ఉన్నాడు. ప్లీజ్ సార్ కొంచెం నన్ను అర్థం చేసుకోండి అని కాళ్ళ మీద పడ్డానికి వెళ్ళాడంట. అప్పుడు ఆ ఆఫీసర్ అన్నాడంట, ప్రియులారా చూడు, ఇన్ని ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదు. నేను ఆఫీసర్లకి లోబడ్డం, అన్యాయపు లెక్కలు రాయడం, లేకుంటే అమౌంట్ తీసుకోవడం, లేకుంటే నువ్వు బ్రతిమలాడితే లోబడ్డం, ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఒకే మాటకి నేను నిలబడే వ్యక్తిని. నా గురించి నీకు తెలియదు, నేను అలాంటి వ్యక్తిని కాదు. ఎందుకంటే నేను క్రైస్తవుడను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. నేను క్రైస్తవుడను గనుక లంచం తీసుకోను. క్రైస్తవుడను గనుక డిమాండ్లేమి నా దగ్గర చెల్లవు. క్రైస్తవుడను గనుక ఏ అధికారికి కూడా నేను లోబడను. నేను క్రైస్తవుడను గనుక అన్యాయపు రాతలు నేను రాయలేను, నా వల్ల అయ్యే పని కాదు. నేను క్రైస్తవుడను గనుక అమౌంట్ మీద కూడా నేను ఆశ పెట్టుకునే వ్యక్తిని కాను. కాబట్టి ఇంకెప్పుడు కూడా అమౌంట్ తీసుకుని వచ్చి, లేకుంటే అధికారులతో ఏదైనా నాకు మాట్లాడిద్దామని, నేనేమైనా హెల్ప్ చేస్తానని నువ్వు అనుకుంటే, నువ్వు ఎంతకాలం తిరిగినా కూడా నా దగ్గర పని జరగదు. ఒకవేళ న్యాయంగా నువ్వు లోనుకు అర్హుడవైతే ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు, నేనే నీకు లోను శాంక్షన్ చేస్తాను. కాబట్టి నేను క్రైస్తవుడను గనుక ఇలాంటి పనులు చేయలేను అన్నాడంట. పాపానికి చోటు ఇవ్వరా? క్రైస్తవులంటే ఎంత పట్టుదల ఉంటుందా అని బిత్తరపోయాడంట ఆయన. బిత్తరపోయి ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు ఏంటి క్రైస్తవుల్లో ఇంత పట్టుదల, ఇంత నీతిగా ఉండాలన్నటువంటి ఆలోచన ఏంటి అని పదే పదే లోన్ గురించి పక్క పెట్టేశాడంట ప్రియులారా. పదే పదే యేసయ్యను గురించి ఎందుకు ఆయనకు అంత పట్టుదల అని ఆలోచన చేసి చేసి అనేకమైనటువంటి బుక్స్ అన్నీ చదివి, పరిశుద్ధ గ్రంథాన్ని చదివి, భక్తులను అడిగి, క్రైస్తవులైనటువంటి వారందరినీ అడిగి తెలుసుకొని చివరికి ఆయనే క్రైస్తవుడుగా మారిపోయాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనం ఇలాంటి సాక్ష్యము కలిగి ఉండాలి. చిన్నదానికి, గోరంత దానికి, కొండంత దానికి సాతానుకు చోటిస్తే మన సాక్ష్యం నిలబడదు. ఈయన నలుగురు డిమాండ్ చేసినా కూడా మాటిన్నాడు ప్రియులారా. ఈ ఆఫీసరు ఏమంటున్నాడు? నేను క్రైస్తవుడను గనక నీ లంచాలకు కానీ, నీ అధికారులకు కానీ, నీ రికమెండేషన్లకు దేనికి కూడా నేను తల వంచనని సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు.
మంచి సాక్ష్యం కలిగి ఉందాం. దేవుడు నీ ద్వారా ఏ ఏ ఘనకార్యాలు చేయాలని ఆలోచిస్తున్నాడు, అవన్నీ నెరవేర్చుకున్నట్లుగా ఆయన మాటకు తలవంచండి. దేవా, నన్ను నా ఇంటి వారిని దీవించని తలవంచండి. అన్ని ఆశీర్వాదాలు మన మీద తప్పకుండా కుమ్మరిస్తాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.